Hi everyone, welcome to news latest updates. ఇప్పుడే మనకి ఒక మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ అయితే రిలీజ్ అయింది ఫ్రెండ్స్. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. అది ముఖ్యంగా గోల్డ్ ప్రైస్కి సంబంధించి. ఇక బంగారం కొనాలా వద్దా అనుకునే వారికైతే ఒక మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రిలీజ్ అయింది. ఎందుకంటే బంగారం ధరలు అయితే బాగా తగ్గాయి. దీనికి సంబంధించిన వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్లే ముందు మన ఛానల్ అయితే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఇక పసిడి రేట్లు అయితే పడిపోయాయి. దీనికి సంబంధించి బంగారం ధరలు వెలవెలపోతున్నాయి. ఇక పసిడి బాటలోనే వెండి ధరలు కూడా దిగొచ్చాయి అని చెప్పుకోవచ్చు. ఇక గోల్డ్ సిల్వర్ ప్రియులకి ఇది ఊరట కల్పించే అంశం అని అయితే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా గోల్డ్ రేట్లు ఈ నెల ఆరంభం నుంచి చూస్తే నెలచూపులు అయితే చూస్తూ వస్తున్నాయని అయితే చెప్పొచ్చు. ఇక గ్లోబల్ మార్కెట్లో పసిడి రేటు తగ్గుదల వల్ల ఆ ప్రభావం దేశీ మార్కెట్పై కూడా పడిందని బులియన్ మార్కెట్ నిపుణులు అయితే పేర్కొంటున్నారు. ఇక ఈ సమయంలో వారం రోజుల్లో అయితే మనకి బంగారం ధరలు అయితే ఏ స్థాయిలో తగ్గాయో అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా నెల ఆరంభంలో బంగారం ధరలను గమనిస్తే జూన్ ఒకటిన పసిడి రేటు అరవై ఆరు వేల ఏడు వందల నుంచి అరవై ఆరు వేల ఐదు వందలకైతే దిగివచ్చింది. ఇక ఇరవై రెండు క్యారెట్లకు సంబంధించి ఇదైతే వర్తిస్తుంది. ఇక ఇదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర విషయానికి వస్తే ఈ పసిడి రేటు డెబ్బై రెండు వేల ఏడు వందల అరవై వద్ద అయితే కొనసాగుతోంది. డెబ్బై రెండు వేల ఏడు వందల అరవై నుంచి ఇక డెబ్బై రెండు వేల ఐదు వందల యాభైకి అయితే పడిపోయింది. అంతేకాకుండా ఇక ప్రస్తుతం అంటే జూన్ ఎనిమిదిన బంగారం ధరలను చూస్తే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర డెబ్బై ఒక వేల ఆరు వందల డెబ్బై వద్ద అయితే ఉంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల ఆర్నమెంట్ గోల్డ్ రేటు అరవై ఐదు వేల ఏడు వందల వద్ద అయితే కొనసాగుతుంది. ముఖ్యంగా హైదరాబాద్ మార్కెట్లో చూసినట్లయితే ఈ ధరలు అయితే తగ్గాయి. అంటే పసిడి రేటు నెల ఆరంభం నుంచి లేదంటే గత వారం రోజుల్లో దాదాపుగా ఒక వెయ్యి వంద రూపాయల వరకు అయితే పడిపోయిందని చెప్పుకోవచ్చు. ఇది ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరకైతే వర్తిస్తుంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరను చూస్తే ఈ పసిడి రేటు వెయ్యి రూపాయలు అయితే దిగొచ్చింది. ఇక పది గ్రాములకు గాను ఈ ధరలు అయితే వర్తిస్తాయి. అదే సమయంలో వెండి ధరలను చూస్తే వెండి రేటు నెల ఆరంభంలో ఏకంగా లక్ష వద్ద అయితే ఉంది. ఇక అయితే ఇప్పుడు చూస్తే సిల్వర్ రేట్ అయితే తొంభై ఆరు వేల వద్ద అయితే కొనసాగుతుంది. అంటే వెండి ధర ఏకంగా నాలుగు వేలు అయితే పడిపోయిందని అయితే చెప్పుకోవచ్చు. ఇక కేజీ వెండి ధరకైతే ఈ రేట్లు అనేది వర్తిస్తాయి. అంతేకాకుండా ఇక బంగారం వెండి కొనుగోలు చేయాలని భావించే వారికి ఇది సానుకూల అంశం అని అయితే చెప్పుకోవచ్చు. ఇక బంగారం ధరలు తగ్గాయి. అదే సమయంలో వెండి రేటు కూడా పడిపోయింది. ఇక గ్లోబల్ మార్కెట్లో బలహీనమైన ట్రెండ్ కారణంగా అయితే ఇవి ఈ విధంగా అయితే కొనసాగుతున్నట్లయితే మనకి అంతర్జాతీయ నిపుణులు అయితే చెప్తున్నారు. ఇకపోతే పైన ఇచ్చిన గోల్డ్ సిల్వర్ ధరలకు వస్తు సేవల పన్నుగా చెప్పుకునే ఏదైతే జిఎస్టీ అదనంగా అయితే పడుతుంది. ఇక జిఎస్టీ కలుపుకుంటే బంగారం ధరలు అయితే ఇంకా పెరిగే అవకాశం అయితే ఉంది. అంతేకాకుండా ఇక జ్యువెలరీ కంపెనీలు బంగారు ఆభరణాలకు గాను ఇక తయారీ ఛార్జీలను కూడా వసూలు చేస్తారన్న విషయం అయితే ముఖ్యంగా గమనించుకోవాలి. దీనికి సంబంధించి ఇక మరిన్ని ఇలాంటి ఇంపార్టెంట్ మెయిన్ లేటెస్ట్ అప్డేట్ మీ మొబైల్ అయినా కనుక నోటిఫికేషన్గా పొందాలంటే వెంటనే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎప్పటికప్పుడు gold rates and silver rates అనేవి మన ఛానల్లో పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. అవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే మాత్రం వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని ఎంకరేజ్ చేయండి. Okay, thank you for watching.